ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా బాగున్నాను నేనైతే. ఇది వచ్చేసి జూబ్లీ సర్కిల్, ధార్వాడ జూబ్లీ సర్కిల్. ఫుల్ రష్ ఉంటుంది, సో ట్రాఫిక్ అయితే చెప్పట్లేదు.
అస్సలు ట్రాఫిక్ అయితే చెప్పక్కర్లేదు. బెళగాంకి, గోవా, అత్తని కొన్ని ఊర్లకు పోయేవన్నీ ఇక్కడ అటెండ్ అయ్యే పోవాలి. ఇక చిగిలి బస్సు ఇక్కడే. మేమైతే చిగిలి బస్సుకి అయితే ఎక్కేసాము. ఒక్కటే షాపింగ్, షాపింగ్, షాపింగ్. నేనైతే హుబ్లీలో ఏది అంతగా చూడలేదు. మొదటి వీడియోలోనూ చెప్పాను కదా, అది ఎక్కడికి తోడుకుపోతే నేను అక్కడికి పోయేదంతే. బట్ ప్రతి ఒక్క వీడియోను నేను షూట్ చేసి చూపిస్తాను, ఓకేనా? ఇక మేమైతే చిగిలి బస్ ఎక్కాము చూడండి. యాక్చువల్లీ ఇది మెట్రో ఉన్నట్ల చాలా చాలా బాగుంటుంది. ఏసీ బస్ అనమాట. బట్ 1 అవర్లో పోయేది హాఫ్ అన్ అవర్లో వెళ్తుంది అనమాట. బెటర్ మనకి. ఇక వచ్చేసాం చూడండి. అస్సలు ఇక్కడ ఒక్కదాని పక్కన ఒక్కటి ఒక్కటి ఉన్నాయి. మ్యాక్స్, విశాల్ మార్టు, డీ మార్టు అన్నీ పక్క పక్కనే ఉన్నాయి. ఫస్ట్ అయితే ముందుగా డీ మార్ట్లకైతే వెళ్దాము. ఆఫర్ ఉందంట. ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో చూసేద్దాం ఫస్ట్గా. బట్ పిల్లల్ని అయితే తోడుకుపోలేదబ్బా. పిల్లలు ఉంటే వాళ్ళని వేసుకొని షాపింగ్ అస్సలు చేయలేము. మీకే తెలిసే ఉంటుంది, మీకు పిల్లలు కనుక ఉంటే నేను చెప్పక్కర్లేదు. నేను నా ఫ్రెండ్ అయితే యాక్చువల్లీ వచ్చేసాము. ఇక ఆఫర్ అయితే చాలా చాలా బాగుంది అనిపిస్తుంది ఎంట్రన్స్ చూడగానే. బట్ నా షాపింగ్ ఎంతలో అవుతుందో చూడల్లా. మొత్తానికైతే లోపలికి వచ్చేసాము.
ఆఫర్ చూడండి, 299.
పర్లేదు, బాగానే ఆఫర్స్ ఉన్నాయి. ఇక లేడీస్ కుర్తాస్ అయితే చెప్పక్కర్లేదబ్బా, చాలా చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి ప్లాజా ప్యాంట్. ఇక్కడ జీన్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి.
ఏది తీసుకోవాలో ఏది లేదనేది తెలుస్తా ఉండలేదు.
జీన్స్ పైకి టాప్స్ సూపర్ సూపర్గా ఉన్నాయి.
ఇంకా జీన్స్ పైన టాప్స్ అంటూ నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసాయి.
చూడండి, చాలా చాలా బాగుంది.
ఇప్పటికే షాపింగ్ చాలా అయింది.
మరి ట్రయల్ చేసి చూడాలి.
బట్ చివరిగా చూద్దాం ఎంత బిల్ అవుతుందా అని.
ఇక్కడ చూడండి, 399కి జీన్స్ మనకి ఆ ప్యాటర్న్ కావాలన్నా ఎలాంటివి కావాలన్నా అలాంటి ప్రతి ఒక్క మోడర్న్ ప్రతి ఒక్క స్టైల్లోనూ వన్ స్టెప్ వచ్చేసి చాలా చాలా గ్రాండ్గా చాలా బాగుంది.
జీన్స్ అంటే చాలా బాగుంది, ఆఫర్లో ఉన్నాయి కదా. ప్లాజా ప్యాంటు, కుర్తా, దుప్పట్టు, అస్సలు టాప్స్ అయితే చెప్పక్కర్లేదులేండి. ఒక్కొక్క మోడర్న్ చాలా చాలా బాగున్నాయి. ఇక ఇక్కడ డ్రెస్సెస్ అంతా చెప్పక్కర్లేదు. అనార్కలి డ్రెస్ అంటే చాలా చాలా బాగుంది. డిఫరెంట్గా చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక మొత్తం నా షాపింగ్ అయితే అయిపోయింది చూడండి. చాలా చాలా అయింది. ఇక పక్క షాప్కి అంటే మ్యాక్సోకి వెళ్తున్నాము. చూద్దాం ఇక్కడ ఏమేమి ఆఫర్స్ ఉందో, ఏమేమి పర్చేస్ చేస్తానో చూద్దాం రండి, ఓకేనా? ఓకే, లోపల ఎంట్రీ ఆటోమేటిక్ ఉంటుంది చూడండి డోరు. బట్ ఎంట్రన్స్లోనే చాలా చాలా బాగుండే లేడీస్ ఐటమ్స్ అయితే. ఇంకా పిల్లలకి చూడాలంటే ఇంకా ఎంతసేపు పడుతుందో. ప్రతి ఒక్క వీడియోను నేను షూట్ చేశాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.